Hi to all, welcome back to Chaithu Magical Vlogs. View point బాగుంది అనుకుంటున్నారు కదా, ఏంటిది ఎక్కడ టెంపుల్ అని ఆలోచిస్తున్నారా? తెలిసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి టెంపుల్ ఎక్కడ అనేసి. అండ్ ఇది వచ్చేసి అయితే తిరుత్తణి టెంపుల్ అనమాట. తిరుత్తణిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాలోని తిరుత్తణిలో ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వెలిసిందనమాట. ఇది వచ్చేసి ఆరు పవిత్ర క్షేత్రాలైన మురుగన్ టెంపుల్స్లలో ఒకటి. దీనిని ఆరు పదవ వీడు అని అని కూడా అంటారనమాట. ఈ దేవాలయం వచ్చేసి చాలా ప్రత్యేకంగా నిర్మించబడినది. కొండపైన వెలిసి ఉంటుంది. అండ్ భక్తులు దర్శనం కోసం ప్రత్యేకంగా మెట్లు కూడా ఉంటుంది. ఇక్కడ దర్శనం కోసం వెళ్ళడానికి మెట్ల గుండా దారి కూడా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ నుంచే చూస్తే మాత్రం చాలా బాగా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ భక్తులు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటారు. ఇక్కడున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే వల్లి దేవసేనల సమేతగా ఉంటాడనమాట ఇక్కడ. ఎస్, మేమైతే దర్శనం చేసుకొని వచ్చాము. సక్సెస్ఫుల్గా దర్శనం బాగా జరిగింది. ఇక్కడ చూస్తుంటే ఇదంతా పార్కింగ్ ఏరియా చూసారు కదా, చాలా ఫుల్గా ఉండింది. రష్ అయితే చాలా ఉండే మేము వెళ్ళినప్పుడు. బట్ దర్శనం అయితే అంతగా ఏమో క్రౌడీగా లేకుండా మేము స్పెషల్ దర్శనంకి వెళ్ళిపోయాము. సో మనకి ఒక వన్ అవర్ స్పెషల్ దర్శనం అయినా వన్ అవర్లో దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ ఇక్కడ పులిహోర కూడా చాలా టేస్టీగా ఉంటుందట. వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. పులిహోర తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇది టెంపుల్ గురించి అనమాట నాకు తెలిసినంత వరకు. ఇంకా ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఎవరైనా తిరుపతి వెళ్ళిన వాళ్ళైతే తిరుత్తణి వెళ్ళడానికి ట్రై చేయండి. తిరు తిరుపతి నుంచి తిరుత్తణి సెవెంటీ కిలోమీటర్సే కాబట్టి సో వెళ్ళవచ్చు ఈజీగానే. అండ్ ఇలా వెళ్తే మనకి దేవదర్శనం అవుతుంది అండ్ ఒక ప్లేస్ కూడా విజిట్ చేసినట్టు ఉంటుంది కదా. సో ఎవరైనా వెళ్ళే వెళ్ళని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి ఒక్కసారైనా విజిట్ చేయండి. ఇది ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.